నమస్తే, అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన మీకు సమాచారం వస్తుంది, మీరు చూడొచ్చు, దాని మీద కామెంట్ చేయొచ్చు. రైట్. మోడీ మూడవసారి అధికారంలోకి చాలా ఎక్కువ మెజారిటీతో వస్తాను అని చాలా ఎక్కువగా బీజేపీ మిత్రపక్షాలు ఎక్కువ ప్రచారం చేశాయి. రైట్. బొటాబొటే మెజారిటీ కూడా రాకుండా అవసరమైన సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అవసరమైన మెజారిటీ లేకుండా కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటైంది. దీంట్లో ప్రధాన భాగస్వాములుగా ప్రస్తుతం అయితే టీడీపీ, then JDU ఉన్నాయి. ఇక్కడ వరకు రైట్. కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి గంట గంటన్నర ముందు అతిపెద్ద సవాల్ మోడీకి విసిరింది పాకిస్తాన్. జమ్మూ కాశ్మీర్లో ఒక శివాలయం నుంచి వైష్ణోదేవి టెంపుల్ కేసు పెడుతున్న ఒక బస్సు మీద కాల్పులు జరిపారు తీవ్రవాదులు. అదేమిటంటే డైరెక్ట్గా డ్రైవర్ని అటాక్ చేశారు. డ్రైవర్ని అటాక్ చేయడంతో బస్సు కంట్రోల్ తప్పింది, లోయలో పడింది. తర్వాత కూడా వాళ్ళు కాల్పులు జరిపారు. అక్కడ బుల్లెట్లు అవి కనపడ్డాయి. అండ్ 10 మంది వరకు, 12 మంది వరకు సరిపోయారు, 10 కానీ 12 కానీ నంబర్ వరకు సరిపోయారు. సుమారు 20 మంది గాయపడ్డారు. ప్రమాణ స్వీకారానికి ముందు జరిగిన ఇన్సిడెంట్ని ఏదో ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ చూడక్కర్లేదు. ఎందుకంటే ప్రమాణ స్వీకారోత్సవానికి పాకిస్తాన్ మినహా మిగిలిన పక్క దేశాలన్నింటినీ భారత ప్రభుత్వం ఆహ్వానించింది. దీనిని పాకిస్తాన్ ఖచ్చితంగా హ్యూమిలియేషన్గా ఫీల్ అయి ఉంటుంది, ఒకటి. రెండు, దీన్ని పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాదులు అవకాశంగా తీసుకుంటున్నారు, ఏం డౌట్ లేదు దాంట్లో. ఎందుకంటే నిన్న జరిగిన దాడిలో ప్రధాన పాత్ర పోషించింది ఎవరు అంటే ఇప్పటివరకు ఉన్న సమాచారం కానీ అనుమానం కానీ ఏమిటంటే ఇలియాస్ ఫౌజీ. ఇతను పాకిస్తాన్ ఆర్మీలో ఎస్ఎస్జి కమాండోగా పనిచేసి బయటకు వచ్చాడు. వచ్చి ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ కేంద్రంగా పనిచేస్తున్న తీవ్రవాదులతో చేతులు కలిపి పనిచేస్తున్నాడు. అతను ఇటువంటి దాడిలో పార్టిసిపేట్ చేసేది ఫస్ట్ టైం కాదు. ఇంతకుముందు లాస్ట్ వీక్ కూడా, I mean last month కూడా ఇట్లాగా ఒక యాత్రికుల బస్సుపై దాడి జరిగింది. దాంట్లో కూడా కొంత అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే పాకిస్తాన్ ఇండియాని టార్గెట్ చేసింది, ఏమీ డౌట్ అక్కర్లేదు. దీనిని కొత్త ప్రభుత్వం సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతుందా లేదా, ఎదుర్కొంటే మిత్రపక్షాల నుంచి వచ్చే సపోర్ట్ ఏమిటి, మిత్రపక్షాల సంగతి తీసేయండి, అపోజిషన్ పార్టీస్ ఇప్పుడు పాకిస్తాన్ మీద, ఇప్పుడు వాస్తవానికి ఎన్నికల టైంలో పాకిస్తాన్ గురించి మణిశంకర్ అయ్యర్ ఒక మాట మాట్లాడాడు. పాకిస్తాన్ దగ్గర అణుబాంబు ఉంది, ఆ దేశంతో సరిగ్గా డీల్ చేయకపోతే ప్రమాదం ఉంది.
అండ్ దానిని కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఖండించలేదు. అదే ఆయన వ్యక్తిగతం చెప్పి ఊరికే వదిలేశారు. కానీ they had never given this one a strong condemnation to that. ఒకటి. రెండో ఇది ఏమిటంటే, ఇప్పుడు it is pertain to nation. అదేదో మోడీకో కేవలం జమ్మూ కాశ్మీర్కో పరిమితమైన వ్యవహారం కాదు. దానిని మిగిలిన పార్టీలన్నీ అంత బాగా చూసి సపోర్ట్ ఇస్తాయా లేదా? ఆల్రెడీ ఎవరు మన ఇతను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆల్రెడీ దీని మీద రెస్పాండ్ అయ్యాడు. చాలా జబ్బలు జరుచుకుంటూ జమ్మూ కాశ్మీర్ చాలా ప్రశాంతంగా ఉంది, అక్కడ ఏం లేదు అని ఇంతకు ముందు వరకు ప్రభుత్వం ఏదైతే క్లెయిమ్ చేసుకుందో అదంతా హంబక్, అది వాస్తవం కాదు అని తేలిపోయింది ఈ సంఘటనతో ఆయన ఒక ప్రకటన చేశాడు. సో అంటే this is how, అంటే వాస్తవానికి తీవ్రవాదులు పాకిస్తాన్లో జమ్మూలోకి వచ్చి దాడి చేయడం, పాకిస్తాన్ నుంచి తీవ్రవాదులు జమ్మూలోకి వచ్చి దాడి చేయడం అంటేనే మన సార్వభౌమత్వాన్ని క్వశ్చన్ చేయడం. దానిని కేంద్ర ప్రభుత్వం ఎంత స్ట్రాంగ్గా డీల్ చేస్తుంది అనేది ఒక విషయం అయితే, దానికి ప్రతిపక్షం కూడా ఎలా మద్దతు ఇస్తుంది అనేది ఇంకో విషయం. కానీ మల్లికార్జున గారి స్టేట్మెంట్ అంత ఆహ్వానించదగ్గదిగా లేదు. ఎస్, అక్కడ పరిస్థితి పూర్తిగా మెరుగుపడకపోవచ్చు, వాళ్ళు అనుకున్నంత ఇది లేకపోవచ్చు, that is sure. At the same time గతంతో పోల్చుకుంటే అక్కడ పరిస్థితి చాలా మెరుగుపడింది అనేది వాస్తవం. టెర్రరిస్ట్ యాక్టివిటీస్ తగ్గాయి. And for the first time almost after 5 decades Jammu కాశ్మీర్లో ప్రజలు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేశారు ఫ్రీగా, ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా ఈ అంశాన్ని భారత సార్వభౌమత్వం మీద దాడిగా మాత్రమే పరిగణించి రెస్పాండ్ కాగలగాలి అపోజిషన్ కూడా. అట్ the same time కేంద్రం ఎలా వ్యవహరిస్తుంది, కేంద్రం ఎలా రెస్పాండ్ అవుతుంది అది కూడా చూడాలి. ప్రభుత్వం ఏర్పడి ఇంకా 24 గంటలు కాలేదు కనుక అప్పుడే ఎటువంటి కామెంట్స్ చేయడం సరికాదు. కానీ but surely they have to act tough, అప్పుడు మాత్రమే ఫలితాలు ఉంటాయి. AVADHANAM.